ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి నమస్కారం. నా పేరు ప్రసాద్ చిగిలిశెట్టి అండి. నేను ఈ వీడియో ఈ వీడియో చేస్తుంది మీడియా ఎందుకు ప్రజలకి తప్పుడు వార్తలు ప్రచారం చేస్తుంది, ఈవెన్ సోషల్ మీడియాలో కూడా కొంతమందికి డబ్బులు ఇచ్చి మరి తప్పుడు పోస్టులు పెట్టించి తప్పుడు వార్తలు ప్రచారం చేస్తున్నారు. ఒక పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారనే కాదు, అనే అనేక విధాలుగా అనేక మంది మీద వీళ్ళు బురద జల్లుతూ తప్పుడు కథనాలు ప్రచారం చేస్తున్నారు. అసలు ఎందుకు వాళ్ళు చేస్తున్నారు అంటే వాళ్ళకి తెలియదా, ఎందుకు చేస్తున్నారు అనే దాని గురించి చర్చిద్దామని ఈ వీడియో చేస్తున్నానండి. అసలు ఏం జరుగుతుందంటే, మీడియా వాళ్ళు ఒక వార్తని చెప్తారు, ఒక తప్పుడు వార్తని చెప్తారు మీడియాలో. సో చెప్పినప్పుడు ఒక లక్ష మంది చూశారు అనుకుందాం మనం, అది తప్పుడు వార్త, ఒక లక్ష మంది చూశారు. చూసిన తర్వాత అది ఆ వార్త తప్పు, వాళ్ళు తప్పు చెప్పారు అని చెప్పేసి దానికి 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 సంబంధించింది చెప్తారు, ఇది నిజము అది తప్పు అని చెప్పేసి. అయితే ఏమవుతుందంటే, తప్పుని అబద్ధాన్ని లక్ష మంది చూసినప్పుడు అది అది అబద్ధం అని చెప్పిన వార్తని లక్ష మంది చూడరు, మహా అయితే పదివేల మంది చూస్తారు. ఎందుకంటే వాళ్ళు అబద్ధ అబద్ధపు వార్తని పొద్దస్తమానం ప్రచారం చేస్తే ఆ వార్త తప్పు అని చెప్పేసి జస్ట్ ఒక క్లిప్ చూపించి వదిలేస్తారు. కొన్ని సందర్భాల్లో అది కూడా చూపించరు, మేము నిన్న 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 ప్రచారం చేసిన తప్పుడు వార్త అని చెప్పేసి. ఒక్కోసారి వేస్తే నిన్న నిన్న వార్త తప్పు తప్పు అది అబద్ధం అని చెప్పేసి ఒక చిన్న క్లిప్ వేసి వదిలేస్తారు. సో వాళ్ళ వాళ్ళ టార్గెట్ ఏంటంటే ఒక అబద్ధాన్ని తీసుకుని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, తీసుకెళ్లి ప్రజలు నమ్మించాలి. దాని తర్వాత నిజం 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 చెప్తారు. నిజం చెప్పినప్పుడు అంతమంది నమ్మరు. లక్ష మంది నమ్మితే అబద్ధాన్ని నిజం పదివేల మంది కూడా నమ్మరు అనేది వాళ్ళ స్ట్రాటజీ. అదే స్ట్రాటజీతో ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి మీద మీడియాలో కానివ్వండి, సోషల్ మీడియాలో కానీ విపరీతమైన దాడి చేస్తున్నారు. అన్ని అబద్ధాలు, అసత్యాలు, ఏదో పూజలు అంటారు, పునస్కారాలు అంటారు. సరే పూజలు అన్నారు, అదన్నా పూజలు అని చెప్పేసి అని నిందలేశారు. పూజారి గారి దగ్గరికి వెళ్ళి కొంతమంది యూట్యూబ్ ఛానల్ వాళ్ళు చెప్పించారు, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు వచ్చారు, ఏమేమి పూజలు చేయించుకున్నారు మొత్తం అని చెప్తే ఆయన ఆయన క్లియర్గా చెప్పారు. ఆయన వచ్చారు, ఇలా పూజ చేయించుకున్నారు, శాంతి హోమం చేయించుకున్నారు, వెళ్ళిపోయారు. ఆయన ఉన్న చాలా కొద్దిసేపు ఉన్నారు, ఆ అభిమానులు తాకిడెక్కువడం వల్ల వెంటనే వెళ్ళిపోయారని చెప్పేసి. అయితే మీడియా వాళ్ళు పూజల గురించి చెప్పారు, క్షుద్ర పూజలు అని చెప్పారు, తాంత్రిక పూజలు అని చెప్పారు, ప్రచారం చేసేశారు, నిజాన్ని ప్రచారం చేయలేదు. ఆ యూట్యూబ్ ఛానల్ అతను పెట్టే యూట్యూబ్ ఛానల్లో పెట్టారు, ఎంతమంది చూస్తారండి యూట్యూబ్ ఛానల్లో? ఎంతమంది చూస్తారు? మేము ఫేస్బుక్లో పెడతాం, ఎంతమంది చూస్తారు? చూడరు. ఒక లక్ష మంది, లక్ష మంది అంటే నాకు తెలిసి ఆ వార్త ప్రతి ఒక్కరికి వెళ్ళిపోయింది. సుమారుగా రెండు కోట్ల మంది చూశారు ఆ వార్తను ఆ రోజు. రెండు కోట్ల మంది ఆ రోజు ఆ వార్త చూస్తే, మరి ఈ రోజు అది అబద్ధము వార్త, తప్పుడు వార్త అన్నది ఎంతమంది చూస్తారు? ఎన్ని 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 వేల ఎన్ని కోట్ల మందికి వెళ్తుంది, ఎంతమందికి వెళ్తుంది? ఇదే ఇదే మీడియా ఒక స్ట్రాటజీ. ఇంతకు అలాగే ఒక హిట్లర్ దగ్గర రెండో ప్రపంచ యుద్ధం సమయంలో ఒక గ్లోబల్ అనే ఒక అతను ఉండేవాడు. అతని పాలసీ ఇది. అతని పాలసీ ఏంటంటే, ఒక వార్తని వంద సార్లు చెప్దాం, వంద సార్లు చెప్పినప్పుడు అది ఆటోమేటిక్గా జనాలు నమ్మేస్తారు దాన్ని. ఎందుకంటే ఎందుకు నమ్ముతారంటే పదే పదే చెప్తున్నారు కదా, పదే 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 చెప్తున్నారు, సో నిజమేమో, పదే పదే చెప్తున్నారు కాబట్టి నిజమేమో, నమ్మొచ్చేమో, అలా జరిగిందేమో అని చెప్పేసి ప్రజల్లో ఒక రకమైన భావన ఏర్పడుతుంది. ప్రజల్లో ఒక రకమైన మనసులో ఒక రకమైన భావన ఏర్పడుతుంది. ఆ తర్వాత ఎస్ అది నిజమని నమ్మేస్తారు అంతే. అది అబద్ధమే కానీ ప్రజలు నమ్మేస్తారు నిజమని చెప్పేసి. అటువంటి పోకడ ఆ రోజుల్లోనే వాళ్ళు రెండో ప్రపంచ యుద్ధంలోనే ఫాలో అయితే, అదే పోకడని ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్లో మీడియా కానివ్వండి, రాజకీయ నాయకులు కానీ ఫాలో అవుతున్నారు. నిన్న కాక మొన్న ఒకటి ఒకటని కాదు, ఎన్నో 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 కల్పిత వార్తలు, తప్పుడు వార్తలు ఇలా ప్రచారం చేయడానికి ఇంకో కారణం కూడా ఉంది. ఏంటంటే, ఒక వార్తని మనం నమ్మినప్పుడు, ఒక వార్త టీవీలో వచ్చింది, మనం నమ్మేసాం దాన్ని. నమ్మేసినప్పుడు మనం పది మంది చెప్తాం వెళ్ళి, ఇలా టీవీలో చెప్పారు, ఇలాగంట ఇలాగంట అని మనం చెప్తాం. చెప్పిన తర్వాత ఏమవుతుంది, ఆ వార్త తప్పు, అది అబద్ధము, వాళ్ళు చెప్పింది అబద్ధమని తెలిసిన తర్వాత అది ఒప్పుకోవడానికి మన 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 ఈగో ఒప్పుకోదు, మన మన ఈగో ఒప్పుకోదు. ఎందుకంటే మన అహం ఒప్పుకోదు, అహం దెబ్బతింటుంది మనకి. ఎందుకంటే నేను ఇలా పది మందికి చెప్పాను, వెళ్ళి ఒక వార్తను తీసుకెళ్లి పది మంది చెప్పాను, అది అబద్ధమే అబద్ధమే, అందరు నన్ను తప్పుగా అనుకుంటారే అని అహం దెబ్బతింటుతా ఆయనకి, అందరి ముందు నేను ఇన్సల్ట్ అవుతానని చెప్పేసి ఆయన ఏంటంటే దాన్ని ఎవరికి చెప్పరు. ఒకవేళ ఎవరైనా ప్రశ్నిస్తే, ఏంటి నేను తప్పు చెప్పామని ప్రశ్నిస్తే, లేదు నేను చెప్పింది నిజము, అది కరెక్ట్ అని చెప్పి వాదన దిగుతారు. వాళ్ళకి తెలుసు, అయినా సరే అది తప్పుడు అబద్ధమని తెలుసు, అయినా వాదన దిగుతారు. అలా దిగడానికి గల కారణం ఏంటంటే, ఒకవేళ ఒప్పుకుంటే అందరూ తక్కువగా చూస్తారు, నవ్వుతారు, వీడేంటి ఇలా మాట్లాడతారని చెప్పేసి. అది కాకుండా తను నమ్మిన దాన్ని అది అబద్ధమని తెలిసి అబద్ధం తెలుసుకున్న తర్వాత అతను అబద్ధమని ఒప్పుకుంటే దాన్ని మళ్ళీ అతని ఈగో అహం దెబ్బతింటది. ఆ అహం కోసం చాలా మంది ఒక వార్తని నమ్మి దాన్ని పది మందికి చెప్పి ఆ అబద్ధాన్ని నిజంగా ప్రచారం చేస్తూ ఉంటారు. వ్యక్తి గురించి చెప్పడానికి ఏమీ లేనప్పుడు అబద్ధాలు చెప్పి ప్రజల్లో ప్రచారం చెయ్యాలి అంతే. అలా చే అలా చేస్తేనే ఆ వ్యక్తి గురించి ప్రజల్లో ఆ వ్యక్తికి ప్రజల్లో నష్టం జరుగుతుంది. ప్రజలు ఆ వ్యక్తి గురించి తప్పుగా అనుకుంటారు అనుకుంటారు ప్రజలు ఆ వ్యక్తిని అసహించుకుంటారు, ఏంటి ఇతను ఇటువంటి వాడని చెప్పేసి అసహించుకుంటారు. సో ఇది కావాలని చెప్పేసి మొత్తం ఒక ప్లాన్డ్ ప్రకారం ఒక ఒక ప్లాన్డ్ ప్రకారం ఒక ఎజెండాతో, ఒక పొలిటికల్ ఎజెండాతో మీడియా కానివ్వండి, సోషల్ మీడియా కానివ్వండి, న్యూస్ పేపర్లు కానివ్వండి, ఒక రకమైన ఒక ప్రణాళికబద్ధంగా దాడి చేస్తున్నాయి. అబద్ధాలే, అబద్ధాలని తెలుసు వాళ్ళకి తెలుసు, కానీ అబద్ధాలే చెప్తారు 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 అబద్ధాలే చెప్పేస్తా ఉంటారు అనమాట. వాళ్ళని నిజమా అబద్ధం నమ్మిన వాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు నమ్మరు. వాళ్ళకి పోయిందే ఉంది, వాళ్ళు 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 జరిగే నష్టం ఏం లేదు కదా, వాళ్ళు నాకు పోయేదేముంది, ఒక అబద్ధం చెప్తాము, వంద అబద్ధాన్ని చెప్పినట్టు ఒక లక్ష మందికి వెళ్ళింది, లేదా ఒక కోటి మందికి వెళ్ళింది అనుకోండి, కోటి మంది చూసారు అబద్ధాన్ని, ఓకే, అందులో పది లక్షల మంది నమ్మారు, పర్లేదు, ఏమైతే వాళ్ళకి పది లక్షల మంది నమ్మిచ్చారు కదా. ఇలా ఇలా ఒక ఒక వంద అబద్ధాలు చెప్తే ఏమవుతుంది, అందరూ నమ్మేస్తారు. ప్రతి ఒక్కరు ఏదో ఒక అబద్ధాన్ని నమ్ముతారు. అది అది వాళ్ళ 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 టార్గెట్, అది వాళ్ళు చేస్తుంది. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ముఖ్యంగా ఈ మీడియా పట్ల, ఈ సోషల్ మీడియా వార్తలు కానివ్వండి, మీడియాలో వచ్చే వార్తలు ఏ వార్తలైనా కానివ్వండి, ఒక్కసారి ఒక వార్త వస్తే దయచేసి గుడ్డిగా నమ్మవద్దు ఎవరు. గుడ్డిగా నమ్మకుండా ఆ వార్త ఏంటి, అది నిజమేనా అబద్ధమా అని ఒకసారి ఆలోచన చేయండి. ఆలోచన చేసి ఒక ఒకసారి ఒకసారి ఆ వార్త విశ్లేషించండి. ఇలా అయ్యే అవకాశం ఉందా, ఇలా అవుతుందా అని చెప్పేసి అలా విశ్లేషించినప్పుడు చాలా వరకు మనం తప్పుడు వార్తల్ని తప్పుడు వార్తల్ని దూరం పెట్టొచ్చు, తప్పుడు వార్తలు నమ్మకుండా ఉంటాం. అలాగే తప్పుడు వార్తల్ని పది మంది చెప్పకుండా ఉంటాము. ఇక ఉంటానండి, ఇక సెలవు, బాబాయ్, జై హింద్.